Okay, I'm starting.
పరమాత్మ స్వరూపులందరికీ నమస్కారం. ఉన్నది నేనే అన్నాక ఇంకేముందండి? నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపాన్ని. ఈ మాటే నా చిన్ననాటి నుంచి నాలోంచి వచ్చిన వాక్యం. చూడండి, చిన్ననాటి నుంచి ఇలాగే వచ్చింది. నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపాన్ని అయి ఉన్నాను. ఇంక నాకేముంది, దేంతో పని ఉందంటున్నాను. నన్ను ఎంతమంది నవ్వురు నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం అంటాను. ఎందువల్ల అనేవారు? వాడికి దాని అనుభవం తెలియక. నిత్యంగా ఉన్నానా లేదా? నేను బ్రహ్మాన్ని నిత్యంగా ఉన్నానా లేదా చెప్పండి. మీరు చూస్తున్నారు కదా, సత్సంగంలో శుద్ధంగా ఉన్నానా లేదా? మళ్ళీ వాసన ఏమైనా ఉందా? శుద్ధవాసన తప్పించి అసలు వాసనాక్షయమే, శుద్ధం లేదు మలినం లేదు, వాసనాక్షయం కాబట్టి నిత్యంగా ఉన్నాను. నిత్య శుద్ధ బుద్ధ ఎప్పుడు ఉండేది అదే కదా. ముక్త ముక్తి అయి ఉన్నామా లేదా మనం అందరం? ఇప్పుడు మళ్ళీ ముక్తి కొరకు ఊరికని ముక్తి అయి ఉన్నామని గ్రహించి ఆచరించటానికి ఇవన్నీ. నేను ముక్త పురుషుణ్ణి అని మరి మనం చెప్పుకోవటానికి వాక్కుగా మళ్ళీ మరలా మనం మనం చేస్తున్నాం. అయి ఉన్నాం కదా, అయి ఉన్నాక ఏదైనా మార్పు అయిపోతుందా? కొంచెం ఆత్మకి ఏదైనా చావుందా పుట్టుకుందా, మార్పు చెందిందా? మార్పు చెందని దాంతో మనం ఉన్నామని మనకు తెలిసింది. నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపాన్ని అంతే. నా చిన్నప్పటి నుంచి ఇదే ముక్క ఈ వేటకు వచ్చింది. మళ్ళీ ఈ వాక్యం మరలా ఎందుకు వచ్చిందంటే అనుభవవాక్యం కదా. నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపాన్ని, నేను అనంతుణ్ణి, నేను అఖండుణ్ణి, నేను సర్వవ్యాప్ని, సర్వోత్తముణ్ణి, పరమాత్మ స్వరూపాన్ని, నేను బ్రహ్మాన్ని, నేను బ్రహ్మాన్ని, నేను బ్రహ్మాన్ని ఎలుగెత్తు చాటుతుంది. ఉన్నది అదే కాబట్టి ఉన్నదే అదే పోను అదే అయి ఉంది. విడిగా ఏదైనా ఉందా? అందరం అంతరం ప్రతి అవయవానికి దానాధారంతో కదా పనిచేస్తాం. విడిగా ఏదైనా ఉందా చెప్పండి? నిత్యం ఉందా లేదా? ఈ ఖాళీ నిత్యం ఉందా లేదా? ఎన్ని యుగాలైనా ఇదే ఉందా లేదా? మనం ఇప్పుడు చూసామని ఆ తర్వాత ఏం మార్పు చెందో, అంతకుముందు ఉంది, ఇప్పుడు ఉంది, ఆ తర్వాత ఉంది.
అది శాశ్వతం.
ఇది శాశ్వతం. శాశ్వతమైన పరంధాముడు నువ్వని తెలుసాక ఇంకా దేని ఎందు నీకు అశాశ్వత గుణాలు, దేని ఎందు నీకు దుఃఖం వస్తుంది? నీకు శోకం ఎచ్చట, మోహం ఎచ్చట. సుఖ దుఃఖాలు మనస్సుకు సంబంధించి.
అవును.
మనస్సు నువ్వు కాదు కదా, నువ్వు దేవుడు కదా, దేవాది దేవుడు.
అవును.
దేవుడికి ఏదైనా ఉంటుందా?
అవును.
జీవాత్మగా లేవు కదా, పరమాత్మగా ఉన్నాం కదా. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేను, నేను తప్ప రెండు. మళ్ళీ వ్యవహారంలో మామూలు వాళ్ళతో ఉన్నప్పుడు మళ్ళీ జీవాత్మగా మాట్లాడతాం. అంటే అక్కడ ఆ వ్యక్తులను బట్టి, వాళ్ళ భావన బట్టి మనం మాట్లాడతాం. సందర్భానుసారంగా మాట్లాడాలి. వాళ్ళకి నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపాన్ని అంటే వాళ్ళకి మెంటలు వస్తుంది, మనకు మెంటలు అనుకుంటారు. మీ దగ్గర ఈ మొక్క వచ్చింది, నేను నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వరూపం. ఎందుకంటే మీరు చేసిన బ్రహ్మజ్ఞానాన్ని బట్టే కదా ఈ మొక్క వచ్చింది. ఎవరు ఎలా ఉంటే అలాంటి భావాలే వస్తాయి, అవునా కదా? మరి ఎల్లవేళ ఉండేదాన్ని లేదంటే కుదురుతుందా? ఇది లేదు అనండి, సాక్ష్యం కోర్టులో వేయండి, ఎన్ని వేసినా తెలుసునోడు ఉంది అంట. ఇది ఎల్లవేళ ఉంది, ఇది ఎప్పుడు ఉంది అనే చెప్తాడు. తెలియని జడ్జి ఉంటారు, తెలియన అదే చూస్తారు కదా లాయర్. వాళ్ళైతే ఏముంది వాళ్ళకే తెలియనప్పుడు ఇంకా వాళ్ళేమి తీర్పిస్తారు? ఇది అజ్ఞాని జ్ఞాని లక్షణం. అనుభవించేవాడేమో ఉందంటున్నాడు, అనుభవం లేని వాడేమో ప్రకృతిని చూపిస్తున్నాడు.
ఇగో అన్నీ ఉన్నాయి కదా, ఇది చూపించున్నాడు. అనుభవాడు ఏమంటున్నాడు? అయి ఉన్నాం, ఇదే నేను, ఇదే నేను, నేను అయి ఉన్నా, అంతటా నేనే, అన్నింటా నేను, అన్నీ నేనే, సర్వం నేనే, సకల నేనే, అండ పిండ బ్రహ్మాండంత నేను, నేను లేని చుట్టూ లేదా
వేరే ఏది లేదు.
అసలు ఏముందని అన్నిటికీ ఇదే సాక్షి.
అంతే.
ఇప్పుడు మరి ఇది లేకుండా మిగిలి ఉన్నాయా?
ఉంటుంది.
మనలో వాడు ఉండబట్టే కదా ఇలా మాట్లాడినా ఇలా అయినా సరిపోతుందా లేదా?
అవును. అవును.
వీళ్ళు లేకుండా ఎలా కుదురుతుందా?
అవును.
శవం ఎవరు ఉంచుకో? నిత్యం ఎల్ల వేళల
ప్రతి ఒక్కరికి ఎవరి సాక్ష్యం వారికి ఎంత భగవంతుడే చేసిన దాన్ని బట్టి
అంతే ఆత్మ సాక్షి అన్నారు. మరి ఆత్మ సాక్షి అన్నారు, సాక్షిభూతుడే కదా.
అవును.
చూడండి, సాక్షిభూతుడా కాదా?
మరి ఎవరు చేసిన పాపం వాడికే అందుతుంది.
ఎలా చెప్పుకుంటాం? నిత్యం ఉన్నాడా లేదా? నిత్యం సూర్య భగవానుడు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినట్టు అందరూ ఏమంటారు? సూర్యుడు వచ్చాడు, సూర్యుడు ఉదయించాడు, అస్తమించాడు. అసలు అస్తమనం ఉందా?
లేదు.
ఓ చోటుకు వెళ్తాడు, భూమి గుండ్రంగా ఉంది, చుట్టూ తాను.
అవును. అవును.
అది తెలియక మనం ఏమనుకున్నాం?
మన మన ఆలోచన అది.
ఉదయించాడు, అస్తమించాడు, ఉదయించాడు, అస్తమించాడు తెలియనప్పుడు.
లేదు అసలు.
అదే సైన్స్ ప్రకారం అయితే అసలు అస్తమనం ఏంటి?
లేదు. అస్తమానం
ఎప్పుడూ ఉన్నాడు, సర్వవ్యాపి.
అవును. అవును.
అలాగే బ్రహ్మం సర్వవ్యాపి, ఈ భూమి ఉంది సర్వవ్యాపి, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఎన్ని సర్వవ్యాపి.
అవును.
మరి సర్వం గాలి ఉందా లేదా?
అవును.
ఈ ఊర్లో ఉండి ఆ ఊర్లో వదిలేస్తుందా? ఈ మట్టి అక్కడ రకాలు వేరైనా మట్టి ఒకటే కదా, ఇల్లు వేరైనా నివాసం ఒకటే కదా.
అంటే భూమి ఆ!
ఈ నివాసంలో ఆయన ఉన్నాడా లేదా? మనం ఈ నివాసంలో ఉన్నాడా లేదా?
అవును.
నేనే అంత అన్నదానికి సరిపోయిందా లేదా? మార్క్ వేయవలసిందే. ఏవతు ఊరుకోండి,
ఆ! చేయవలసిందే.
ఏవతు ఊరుకోండి రోయ్.
వేరే లేదు ఇంకా. దారి లేదు.
మరి నేనే అంతా నేనే అంతా అన్నదానికి సరిపోయిందా లేదా? ఉన్నది నేనే అయినప్పుడు అంతా ఉన్నాను కదా, శాశ్వతమైన నేను అంతా ఉంది కదా.
అవును.
అంతా ఉన్నదే శాశ్వతమే.
అవును.
అశాశ్వతం ఎక్కడ ఉంటుంది?
అశాశ్వతం.
ఇది ఉందంటే అశాశ్వతం. ఇది ఎక్కడుందో ఇక్కడ ఉంది, ఆ తర్వాత మళ్ళీ అటు ఇటు తిరుగు.
అది వెళ్ళిపోతుంది.
కానీ దీని ద్వారానే ఈ పనులన్నీ జరుగుతున్నాయని మనకు తెలుసు. విడిగా ఏముందని విచారించడానికి ఏముంది చెప్పండి? భూతకాలం, భవిష్యత్తు, వర్తమాన కాలాలు నాకు ఉన్నాయా? మూడు కాలాలు ఎవరికే? కాలానికి, మీ మనసుకి. ఆత్మగా ఏదైనా ఉంటాయా? కాలాలు, గుణాలు, రూపాలు, వర్జాలు, వారాలు ఏదైనా ఆత్మగా ఏదైనా ఉందా?
ఇక్కడ జీవన విధానం అన్నారు.
మరి దేహం సాకారంగా వచ్చింది కాబట్టి దీనికి అనుగుణంగా ఇవన్నీ జీవయాత్రకి ఆత్మయే సృష్టించుకున్నాడు.
జీవయాత్ర అంటే
మీరు పార్ట్ 2లో పాటలు పాడాలి వచ్చారు మధ్యలో. ఈ పాటలు నేను చాలా కాలం కదా భక్తులకి మళ్ళీ మళ్ళీ దొరకదు కదా అవకాశం.
మరి అంతే. పాడాలి ఇలా దగ్గరికి ఇలా తిప్పులేరు.
ఏమ్మా
వీళ్ళు కనిపిస్తున్నారు.
దొరికింది, సెట్టింగ్ అయింది.
మరి చెప్పండి, ఇంకా విడిగా ఎక్కడున్నావు?
లేదమ్మా.
మరి లేదు కదా. మరి లేని దానికి మరి మాట్లాడు, ఉన్నదాని గురించి మాట్లాడాలి, లేని దాని గురించి మాట్లాడాలి. ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు. దీన్ని పెట్టు, ఆ భావంతో ఉంచుకోండి, అంతే కదమ్మా. లేదు లేనట్టు వదిలేయండి, ఉన్నది ఉన్నట్టు ఉండిపోదాం. లేదంటే ఈ ప్రకృతి అది అలా ఉంటుంది. మనం కన్నుతే మాత్రం అది మోస్తుందా? ఈ బ్రహ్మంలోంచి అది ప్రకృతి తెచ్చుకున్నాడు, ఈ మూలంలో మళ్ళీ తీసుకురావాలి, అంతే కదా. అదే నేను ఉన్నది నేనే, నేను తప్ప రెండోది, నేను తప్ప రెండోది. ఇది మనకు జీవ సమాధులే.
ఏం కావాలి? ఏం కావాలి?
అట్లాని విశ్రాంతి వచ్చేసింది. ఇక దేహంగా
అవును.
పెద్ద పర్లేదు కదా, ఉన్నదంతా నేనే అని ఎలా ఉండిపోవట్లేదు. ఈ దేహం ఎంతవరకు పనిచేయాలో చేసేసింది, పని అయిపోయింది. పని అయ్యాక ఇంకేముంటున్నాయి?
అది అందు గురించి ఇంకా ఈ టైం సద్వినియోగం చేసుకోవాలి.
అవును.
అర్థమైందా? దేహాలు ఉన్నప్పుడు దేహాలు పని చేయాలి. దేహాలుగా ఉన్నాయి పిల్లలని సంసారాన్ని చేయాలి.
అవును. అవును.
ఆ పిల్లలు ఎదిగారనుకోండి ఇంక మనకేం అలాంటిది ఇది మన గురించి మనం చూసుకుంటూ పరమాత్మగా మిగలటానికి ఈ మానవ జన్మ యొక్క అర్థం,
అవును. సార్థకత.
సార్థకత అంతే కదా, ముముక్షత్వం.
అవును. అవును.
మరి ఎంత రిలాక్స్గా ఉంటున్నాం.
అవును.
ఈ టైమా ఆ టైమా ఏదైనా ఉందా? చల్లగా ఉంది కాబట్టి ఎలా ఉందరా? అలాగే మన వాతావరణం చల్లగా చేసుకోవాలి.
అంతే.
పరమాత్మ స్వరూపంగా ఉండటమే చల్లదనం.
అంతే.
వాతావరణాన్ని బట్టే మాటలు ఉంటాయి.
అవును.
ఉడికెత్తిపోతా అంటే ఉడుకు ఉడుకు అంటే
ఆ జపం వస్తుంది.
ఆ చెప్పాము. అలాగా నేను బ్రహ్మం నేను బ్రహ్మం అంటే ఆ చెప్పాము.
అంతే.
మళ్ళీ దేని బలం ఉంది దానికి లేదు.
దేని యందు మనం ఎక్కువగా మమేకమైతే ఆ యొక్క ధ్యాస, ఆ ధ్యాస ఏమవుతుంది? అది ధ్యానం కదా.
అవునండి.
ధ్యాస వేరు ధ్యానం వేరు అనుకోకండి. అసలు ఎవరు ఏం మాట్లాడినా బ్రహ్మే మాట్లాడుతుంది, బ్రహ్మే అవుతుంది, ఇలా ఇలాగా లోపల అనేసుకుంటాను.
అవును.
తత్వ విచారణ చేస్తాను, ఆటోమేటిక్గా అలా నిలబడుతుంది. మరి నిత్య శుద్ధ బుద్ధముక్త స్వరూపాన్ని నేను చిన్నప్పటి నుంచి అనగలుగుతున్నానంటే ఏంటి చెప్పండి?
అవును.
నేను అలా ఉన్నాను, నాకేంటి? మామూలు వాళ్ళకి నేను అలా ఉన్నానంటే వాళ్ళకి అసలు అర్థం అవుతుందా? పర్వాలేదు, మనకు అర్థం అవ్వకుండా మనం చూసుకోవాలి మన జీవితాన్ని.
అంతే.
ఎవరికో అర్థం అవుతుంది, ఎవరో ఏదో చెప్తారు, ఎవరో ఏదో చూపిస్తారు, ఎవరో ఏదో చెప్తారు అన్నది అసలు మానవ జన్మ యొక్క ఉత్కృష్టత తెలుసుకుని పరమార్థంగా ఉండటం మన ధర్మం, దేహ ధర్మం. దేహం వచ్చింది నిజంగా జ్ఞానం తెలిసాక అందరినీ దేవుళ్ళ చూస్తున్నామా లేదా? అంటే దేహధర్మం కరెక్ట్గా ఉంటుందా లేదా మనకి చెప్పండి. జ్ఞానం లేకపోతే దేహధర్మం ఉండదు కదా.
అవును.
దేహధర్మం ఎప్పుడు ఉంటుంది? జ్ఞానం తెలుసుకున్న వాడికే దేహధర్మం చేయగలుగుతాడు. మరి నా చిన్నప్పటి నుంచి దేహధర్మం చక్కగా చేసుకోవట్లేదు. ఇప్పుడేంటి ఆఖరి శ్వాస వరకు చేస్తామని భావన ఉండదు. వాళ్ళు బ్రహ్మే, మనం బ్రహ్మే. మనకు మనం బ్రహ్మస్వరూపాన్ని చూస్తుంటే విడిగా చూడట్లేదు కదా. ఆ పని బ్రహ్మే, మాట బ్రహ్మే, చేత బ్రహ్మే, వాళ్ళు మాట్లాడినా బ్రహ్మే.
ఎంత ఎంజాయ్గా పరిపూర్ణంగా పరమాత్మగా ఉండగలుగుతాం.
అవును.
అది అటువంటి శరణాగతితో మన మనస్సును ఎటువంటి శరణాగతితో ఉంచుకుంటాం?
అవును.
ఉన్నది నేనే, ఉన్నది నేనే బలగొద్దు చెప్తుంది.
అవును.
అంటే ఇది కరెక్ట్ కాబట్టి
కరెక్ట్.
కరెక్ట్ అయిందే మనం మాట్లాడుకోవాలి.
అవును.
మిగిలిన వాటి గురించి మనకు ఎక్కువ అనేక జన్మలో అయిపోయింది కదా సోదా, మళ్ళీ ఈ జన్మలో కూడా అదే సోదా. మనం ఏదైతే మన భావంతో ఉంటాము, ఏ భావంతో మనం ఏదైతే అంటే బ్రహ్మ, మన భావన ఎలా ఉంది? బ్రహ్మ భావన, జ్ఞాన సాధన. జ్ఞానం తెలుసుకున్నాం లేదా? నాలో మీలో అందరిలో అంతటా ఉందని తెలుసుకున్నాం లేదా?
అవును.
జ్ఞాన సాధన. ఇంకా దాన్నే సాధన చేసుకుంటా ఉంటాం. సాధ్యమైందా లేదా? ప్రతి ఒక్కరికి సత్సంగం సాధ్యమైందా లేదా?
సాధ్యం. సాధ్యమైందమ్మా.
అమ్మా, దేని ఎందు పరిపరి విధాల మనసును పెడితే అదే మనకి రిజల్ట్స్.
అంతే.
ఎంత రిలాక్స్గా ఉంటామమ్మా మనం అందరం.
అవును. అవును.
ఉన్నామా, తిన్నామా, బతుకుతున్నామా, పగలని రాత్రిని ఏదైనా తారతమ్యం ఉంటుందా మనకి?
ఏం లేదు. అలా జరుగుతూ ఉంటుంది అంతే.
ఎల్లవేళ ధ్యానంగానే ఉంటున్నాం, ఎల్లవేళ జ్ఞానంగానే ఉంటున్నాం, ఎల్లవేళ ధ్యాసతోటి ఉంటున్నాం. నేను అయి ఉన్నాను, ఇంక విడిగా ఏమున్నాను? వీటిలోనే అన్నీ జరుగుతున్నాయి. మనకెందుకు, నీకెందుకు, నాకెందుకు, మనకెందుకు? ఉన్నది నేనే. నాకు అలా గుర్తొచ్చినప్పుడే ఆగుతాను. ఇప్పుడు నేను గుర్తొచ్చింది. మీరు చెప్తారా? చెప్పండి. అందరూ స్వాములమే, చెప్పండి.
అంటే ఏదో పాట.
ఇప్పుడు గుర్తొచ్చింది, మళ్ళీ ఆపాను అన్నమాట.
నీదు సహనమే నిండుకుండ నీదు ఓరిమి భూమి ఓరిమి, నీదు సహనమే నిండుకుండ నీదు ఓరిమి భూమి ఓరిమి, నీకు నీవే సాటి తల్లి, నీకు నీవే సాటి తల్లి, నీకు నీవే సాటి తల్లి, ఎంత మంచి దానవోయమ్మా, నీదెంత మంచి విధానమో అమ్మా, ఎంత మంచి దానవోయమ్మా. దారి తెన్ను తెలియరాని దుర్గమంబగు మార్గమందున, దారి తెన్ను తెలియరాని దుర్గమంబగు మార్గమందున, దారి చూపెడు దివ్య జ్యోతి, దారి చూపెడు దివ్య జ్యోతి తీరు తెలిపెడు వేగు చుక్క. ఎంత మంచి దానవోయమ్మా, నీదెంత మంచి విధానమో అమ్మా, ఎంత మంచి దానవోయమ్మా. పతిత మానవ వ్యధాకలిత హృదయ హృదయంతరాళమ్మున మలినమంతయు వెలికిలాగి, మలినమంతయు వెలికిలాగి కడిగి వేసే జాహ్నవీవే. ఎంత మంచి దానవోయమ్మా, నీదెంత మంచి విధానమో అమ్మా, ఎంత మంచి దానవోయమ్మా. పరమాత్మ. నేనే బ్రహ్మం నేనే అంతా, నేనే బ్రహ్మం నేనే అంతా, నేనే బ్రహ్మం నేనే అంతా, నేనే బ్రహ్మం అంతా నేనే, నేనే బ్రహ్మం ఉన్నది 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 నేనే. అమ్మా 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 బ్రహ్మం అమ్మా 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 బ్రహ్మ అమ్మా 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 బ్రహ్మం అమ్మా. నేనే బ్రహ్మం ఉన్నది నేనే, నేనే బ్రహ్మం నేనే ఉన్నది, నేనే బ్రహ్మం అంతా నేనే, నేనే బ్రహ్మం నేనే అంతా, నేనే బ్రహ్మం అంతా నేనే, నేనే బ్రహ్మం అంతా నేనే, నేనే బ్రహ్మం ఉన్నది నేనే, నేనే బ్రహ్మం నేనే ఉన్నది.
అమ్మాని ఒక్కసారి అని నాతని చాలునురా, ఆమంతయు తొలగిపోయి ఆత్మ పరవశించునురా. అశ్రులతో ఒక్కసారి అమ్మ పదములంటుమురా, ఎన్నడెరుగని శాంతితో హృదయము పులకించునురా. అమ్మాని ఒక్కసారి అని నంతని చాలునురా, అహంతయు తొలగిపోయి ఆత్మ పరవశించునురా. దీన జనావళి బాధలు తీర్చుటకై మానవిగా జనని త్రిపుర సుందరి జగతినవతరించెనురా. అమ్మాని ఒక్కసారి అని నంతని చాలునురా. అమ్మా. నీవే సత్యం శివం సుందరం నిఖిల సృష్టి నీ దివ్య మందిరం. అమ్మా నీ అనురాగమనంతం అఖిల జనాలికి మధుర వసంతం. మనసు తట్టే బోల్డు మాటలు, బోల్డు పాటలు, మనకి తెలవనివి, మన ఊహకందనివి అమ్మ సన్నిధిలో అలా వచ్చేస్తాయి. ఇది ఒక అనురాగ చరి, అనురాగ సముద్రం. ఈ సముద్రం మామూలు సముద్రం, అందులో ఉప్పు నీరు ఉంటుంది, అందులో బ్రహ్మ పదార్థం ఉంటుంది. దొరికినంత దోచుకోవడమే అంతే. ఒక గొప్ప అద్భుతమైనటువంటి చరి, ఇది ఒక సముద్రం. ఈ సముద్ర అలల్లో అమ్మ మనం తీసుకుపోతే ఎదరికి తీసుకుపోతే ప్రశాంతమైన వాతావరణాన్ని పట్టుకుపోతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. అనుభవిస్తేనే తెలుస్తుంది. అంటే అమ్మ ఏదైనా అనుభవించి చూపిస్తుంది, మంచవని చెడ్డవని ఏదైనా సరే ఇది అనుభవిస్తుంది, నేను అనుభవిస్తున్నాను చూడండి అని చూపిస్తుంది. ఎన్నో విషయాలు మనసుకు పెడితే చాలా విషయాలు బయటకు వస్తాయి. ఏది శాశ్వతంగా అనేటువంటి విషయం అమ్మ దగ్గర తెలుస్తుంది, బయట కాదు. బయట మనకంతా శాశ్వతంగా కనిపించినా ఏది శాశ్వతంగా, అది శాశ్వతంగా ఉన్నది ఒకటే శాశ్వతమైనది, ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే. ఏది లేని దాంట్లో ఏదీ లేదు.
ఆ మాటలు అర్థం అవ్వాలంటే చాలా కాలం పట్టింది. మనోమౌనం అనే ఒక మాట రామబాబు స్వామిలో మనోమౌనంలో ఉన్నాం అన్నప్పుడు మనోమౌనం గురించి చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. మనోమౌనం అనే స్టేజ్ దాట రీచ్ అవ్వాలంటే చాలా కష్టం. చాలా గొప్ప విషయాలు. ఇక్కడికి వస్తే క్లీన్ అయిపోతుంది. కాలువ కట్టేశాక కొంతకాలం ముందు అందులో ఊరుకుంటుంది. అలా ఇక్కడికి వస్తే కొత్త నీరు వదులుతుందమ్మ, బ్రహ్మ పదార్థం ఉంటుంది. పోతాయి సమస్త వాసనలు కొట్టుకుపోతాయి, ఒకటే మిగులుతుంది, అదే బ్రహ్మం. అంతే. మనసు నిష్కల్మషంగా ఉండాలంటే ఇక్కడ రావాలి, అమ్మ మాటలు వినాలి, అమ్మ అనురాగ చలిలో మనం తేలియాడాలి. అబ్బో ఇది ఒక గొప్ప అనురాగ ప్రేమమయం, ప్రేమమూర్తి. ఏమి మీరంతా నా వాళ్ళు కాదు ఉంటుంది, అంతా అమ్మలోనే ఉన్నాం మనం అంతే. ఇది కాకపోవడం లేదు, అన్నీ నేనే, అంతా నేనే కూడా అంతా ఉంది. నువ్వు వేరు నేను వేరు కాదంటుంది, నీ గురించి నాకేం వద్దంటుంది, కానీ అన్నీ నాలో ఉన్నాయి. అందులో ఉంది విషయం అంతా. అసలు ఏది కాని దాంట్లో అంతా ఉంది, అంతా ఉన్న దాంట్లో ఏది లేదు. అదే అమ్మ మాటలు, చాలా అద్భుతమైన విషయాలు. అమ్మతో నేను ఎవరికి అర్థం కాను నిజం ఆ మాట. అమ్మని అర్థం చేసుకోవాలంటే చాలా చాలా కష్టపడాలి. మనం ఆ స్థితికి రీచ్ అయితే కానీ అమ్మ అర్థం కాదేమో. అమ్మ అర్థం కాని స్థితిలో ఉన్నారు. అది ఒక అద్భుతమైన స్థితి, అద్వైత స్థితి, అభూత అది అతీత స్థితి. పంచభూత సాక్షుగా ఉన్నటువంటి అమ్మ అద్భుత అనురాగం అనంతం అంతే. మన అదృష్టం అమ్మతో మనం మన పరిచయం, అమ్మ ద్వారా తెలుసుకోవడం. ఈ H1 B channel కూడా చాలా అద్భుతమైన సేవ చేస్తున్నారు. వీళ్ళు చాలా ఆనందపడిపోతున్నాం. ఇక్కడ రాలేని వాళ్ళకి ఆ బాధ లేదు. అమ్మ అనురాగ తరంగాలు, అమ్మ భావ సముద్రం, ఆ సముద్రంలో మనం తేలిడే అవకాశం ఈ ఛానల్ ద్వారా ఏర్పడుతుంది. చాలా అద్భుతమైన విషయం. ఇక్కడ రావాలని అక్కర్లేదు, అమ్మ మాటలు వింటే చాలు, అదే అమ్మ అనురాగం తెలుసుకుంటే చాలు, అమ్మతో ఉంటే చాలు. ఇది అద్భుతమైన విషయం. ఉన్నది ఒకటే, అదే బ్రహ్మం. నువ్వు బ్రహ్మమైపోయి అంటే పరిశుద్ధమైపోయి అంత ఆ స్టేజ్ రీచ్ అయిపోతే ఇంకంతే. ఎంతో మంది భక్తి గురించి చెప్పినాడు అన్న, ఎన్నో గురువులు, ఎన్నో విషయాలు, ఎంతో ఆయనలాగా 24 గురువులు అన్నారు స్వామి. అలాగే 24 ఏంటి, ఎన్నో గురువులు దగ్గరికి వెళ్ళాం, భక్తి తత్వం నేర్చుకున్నాం. చాలా అద్భుతమైన స్థితి. భక్తి మించి ఏమి లేదేమో అనుకున్నాను, మించి ఉందిరా ఉంటుంది అని అమ్మ దగ్గర వచ్చాక తెలిసిన విషయం. అది జ్ఞానం. ఇది ఒక జ్ఞాన సముద్రం, విజ్ఞాన సముద్రం, ఇది ఒక అద్భుతమైన జరి అంతే. ఇక్కడ ఈ విషయం ఇది ఒక తత్వం, ఈ తత్వం వేరు, బ్రహ్మతత్వం ఇది. ఈ తత్వంలో తేలియాడాలి. ఈ తత్వంలో తెలుసుకుంటే కానీ అర్థం కాదు. చాలా మందికి అర్థం కాదు అంటే అర్థం చేసుకోవడం లేదు అంతే, కాకపోవడం అనేది ఏది లేదు. ఇది బ్రహ్మ విద్యే కానీ కష్టపడితే సాధ్యంగా ఏది లేదు. కానీ ఇది నేర్చుకోవాల్సింది. మానవ జన్మ ఉత్కృష్టమైనది. అన్ని కోట్ల జీవరాశులు, అన్ని రకాల బాధలు, అన్ని రకాల తంటాలు పడ్డాక అద్భుతమైన జన్మ.
శిశువు పుట్టినప్పుడు పిడికిలు ముగించి పిడికిలు బిగించి వస్తాడు. నేను ఏదో సాధిస్తాను ఇక్కడ నీకు ఎందుకు అని మాటిచ్చి వస్తాం మనం అమ్మకి, బ్రహ్మానికి మాటిచ్చి మేము సాధిస్తామని వచ్చాం. పిడికిలు తెరుస్తాం, తెరిచిన వాడు మళ్ళీ బిగించే పరిస్థితి ఉండదు. మళ్ళీ పిడికిలు బిగించే చేసే ఒకే ఒక వస్తువు బ్రహ్మ పదార్థం, బ్రహ్మ అమ్మ. ఇక్కడ వచ్చిన ప్రతి మనిషి ఒక మామూలుగా కాదు, మళ్ళీ పిడికిలు బిగిస్తాడు. మనం ఎందుకు సాధించలేము, ఎందుకు వచ్చాం, తత్వం ఏంటి, ఈ మానవ జన్మ సార్థకత ఏంటి, దాన్ని మళ్ళీ రుజువు చేయాలి. మానవ జన్మ ఎత్తుతున్నానంటే నేను ఏదో చేస్తానని వచ్చి చేయకుండా వెళ్ళిపోతే అది ఎందుకు తెలని పరమార్థం లేని వ్యర్థం అని. కానీ ఇక్కడ వచ్చాక పరమార్థం తెలుసుకుంటాం, దీన్ని సహకారం ఇస్తాం, దీనికి ఒక సాఫల్యం చేకూరుస్తాం. అది జరగాలంటే ఈ సత్సంగంలో మాటలు వినాలి. ఇది ఏదో ప్రచారం చేయమని అమ్మ చెప్పే మాట కాదు. అమ్మ ప్రచారం అక్కర్లేదు, అక్కర్లే. నాది ఏదో నా దగ్గర రాకుండా ఉండదు అంటుంది అమ్మ. అమ్మ వస్తువులని అమ్మ దగ్గర ఉంటాయి ఎప్పుడు కూడా. మనం అంతా బ్రహ్మైనా కానీ మన ఆ స్టేజ్, ఈ పరిశుద్ధత, ఈ పరిపక్వత, ఈ పరిపూర్ణత రావాలంటే ఈ మాటలు వినాలి, ఈ తత్వంలో తేలియాడాలి. అమ్మకి ఏమి అక్కర్లే, పండిచ్చినా పుచ్చుకోరు. ఎప్పుడు జీవితంలో మేము ఇచ్చాము ఇది అని లేదు. అమ్మకి ఇవ్వాల్సింది మన మనస్సు, మన హృదయం, మన తత్వం, మన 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 ఆ భావం, అవన్నీ అప్పగించి నేనే బ్రహ్మం అనే స్థితిలో మనం ఉండగలిస్తే అదే అమ్మకిచ్చే దక్షిణ. పత్రం పుష్పం ఫలం తోయం అంటే ఏది తోయం కూడా ఆకు కూడా అక్కర్లేని మనిషి. ఒకే ఒక గురువుని చూశాను నేను చాలా మంది, అంటే నేను విమర్శించే అంతవాడిని కాదు, ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి పద్ధతి వాళ్ళు పెడతారు. కానీ ఇదొక అద్భుతమైన విశేషమైన విశిష్టమైనటువంటి పద్ధతి ఉంది ఇక్కడ. కనీసం పాద నమస్కారాన్ని ఒప్పుకోతాడు, దూరంగా అంది వ్యవహారాన్ని ఏదో నేను గురువునే అనిపించుకున్న మనిషి మన అంతా బ్రహ్మే ఉంటుంది. అదే ఆ గొప్ప తత్వంలో ఈ అదృష్టం మాకు కలిగింది. ఈ స్వామి దయ, అమ్మదయ, భగవంతుడి దయ, మా జీవితాలు అమ్మ మనసులో ఎప్పటికీ అలాగే ఉండే అమ్మతో పాటు మేము కూడా అదే స్థితి ఉండేట్టుగా కొనసాగి ఎప్పుడు అటు ఆ స్థితి మాకు ఇప్పించమని అమ్మను కోరుకుంటూ ఎప్పటికీ మీరు రామకృష్ణ బ్రహ్మార్పణం, బ్రహ్మార్పణం, బ్రహ్మార్పణం.